కాళేశ్వరం ప్రాజెక్టు పైన అందులో అవకతవకలు జరిగినాయని చెప్పి కుట్రపూరితంగా, కక్షపూరితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవాకులు చెవాకులు పేల్స్తూ, కమిషన్ల పేరిట కమిషన్లు వేస్తూ, ఈరోజు గౌరవ మాజీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రతిష్టను దెబ్బతీయాలనే విధంగా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ నోటీసులు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కేసీఆర్ గారి సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో పదవులు అనుభవిస్తున్నటువంటి నాయకులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 2014కు ముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సమైక్య రాష్ట్ర పాలకుల చేతుల్లో ఇప్పుడున్నటువంటి ఈ నాయకులంతా కూడా వాళ్ళ మోచేతు నీళ్లు తాగుతూ రాజకీయ పబ్బం గడుపుకున్నటువంటి చరిత్ర మేము చూసినాం. కానీ కేసీఆర్ గారు సమైక్యవాదంలో పోవాలే, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతాంగానికి సాగునీళ్లు రావాలనే ఒక దృఢ సంకల్పంతో తెలంగాణ రాష్ట్రం సాధించిన వెంటనే నీళ్లు, నిధులు, నియామకాల మీద దృష్టి పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం రాకముందే ఒక బ్లూ ప్రింట్ వేసుకొని దానిలో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్టును అంతకుముందు ఉన్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు రిడిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టుగా పేరు మార్చి కాళేశ్వరం జలాలు అందుతనే తెలంగాణ రైతాంగానికి మెట్ట ప్రాంతమైనటువంటి ఈ సిరిసిల్ల జిల్లా కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా కానీ, ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ, ఉమ్మడి మెదక్ జిల్లా కానీ, ఉత్తర తెలంగాణకు ఆదిలాబాద్ జిల్లా కానీ ఈరోజు వాటర్ అందుతాయని చెప్పి ఉద్దేశంతో ఈసారి కాళేశ్వరం ప్రాజెక్టును డిజైన్ చేసి త్వరితగతన 3.5 సంవత్సరాల్లోనే కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి మండు టెండల్లో మత్తళ్ళు పారించినటువంటి చరిత్ర కాళేశ్వరం ప్రాజెక్టుకు ఉన్నది, కేసీఆర్ గారికి ఉన్నదనే విషయాన్ని ప్రజలకు, రైతులందరూ కూడా గ్రహించిర్రు. కానీ కాంగ్రెస్ నాయకులకు కన్ను కనబడతలేవు. ఈరోజు ప్రతి కాంగ్రెస్ శాసనసభ్యులుగా చాలామంది ఉన్నారు. వారికి అందరికీ కూడా గతంలో ఎండాకాలంలో, వానాకాలంలో నీళ్ళు ఇచ్చిన, సాగునీళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు ఎవరు కట్టిరయ్యా అంటే కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కాదా అనే విషయాన్ని వారు గ్రహించుకుంటలేరు. ఈరోజు రైతాంగం పూర్తి స్థాయిలో, ఈరోజు రైతాంగం మెట్ట ప్రాంతమైనటువంటి ముఖ్యంగా మన సిరిసిల్ల జిల్లాలో కానీ, మన ఇల్లంతకుంట మండలంలో కానీ, మన బెజ్జంకి మండలంలో కానీ త్వరితగతన శ్రీ రాజరాజేశ్వర ప్రాజెక్టును పూర్తి చేసుకున్నాం.
నీటి మట్టాన్ని పెంచుకున్నాం. తద్వారా ఈరోజు అన్నపూర్ణ ప్రాజెక్టును పూర్తి చేసుకున్నాం. అన్నపూర్ణ ప్రాజెక్టు కట్టుకొని ఈరోజు ఇల్లంతకుంట మండలానికి, అదేవిధంగా ఈరోజు బెజ్జంకి మండలానికి సాగునీళ్లు మన్ను టెండల్లో మత్తలు దుంకినటువంటి చరిత్ర ఒకటా రెండా ఏ ఊరికైనా దశాబ్ద కాలంగా రెండని చెరువులు మత్తడి పారినటువంటి సందర్భం మన కళ్ళ ముందు తేలాడినటువంటి సందర్భం మనం చూసినాం. రైతులు మర్చిపోతలేరు ఆ సందర్భాన్ని. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు చేస్తూ, కుతంత్రాలు చేస్తూ కాంగ్రెస్ పబ్బం గడుపుకోవాలనేది చూస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. కేసీఆర్ గారి ప్రతిష్టను దిగజార్చి సుఖనానందం పొందాలనే ఒక బుద్ధితోని, నీచ బుద్ధితోని ఈరోజు ముఖ్యమంత్రి వ్యవహరిస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. మేము చెప్తా ఉన్నాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఈరోజు రైతాంగానికి నీళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఈరోజు రైతాంగానికి సాగునీరే కాదు, తెలంగాణ ప్రజలకు హైదరాబాదులో ఉన్నటువంటి మన రాజధానికి కూడా తాగునీరు ఇచ్చినటువంటి చరిత్ర ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు ఉన్నదనే విషయాన్ని మీరు మర్చిపోవద్దనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాకముందు వర్షాలు లేక, నీళ్లు లేక, ప్రాజెక్టులు లేక, చెరువులు ఎండిపోయి నెల్లెళ్ళు పారినటువంటి చెరువుల్లో మేము ఉన్నటువంటి సందర్భాన్ని చూసి రైతులు ఎప్పుడు వాన పడుతుందా అని చెప్పి ఆకాశానికి వేసినటువంటి రోజులను మనం చూసినాం. ఈరోజు ఇక్కడ వర్షాలు లేక, పంట భూముల్లో సాగునీరు లేక ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం మొత్తం భీమండి, బొంబాయి, గల్ఫ్ దేశాలకు వలసపోయినటువంటి ఇక్కడ రైతాంగానికి చరిత్ర ఉంది. వాటన్నింటినీ అధిగమించాలని చెప్పి పెద్దలు కేసీఆర్ గారితో పెద్ద మనసుతోని ఈరోజు సాగునీరు ఇస్తేనే, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇస్తే రైతుల పంట పొలాలకు సాగునీరు ఇస్తారని చెప్పి ఈరోజు గ్రహించి ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసుకొని ఈరోజు రైతాంగానికి సాగునీరు ఇచ్చినాం. గతంలో ఎంత ఉండే సమైక్య రాష్ట్రంలో ఈరోజు రైతాంగానికి సంబంధించి రైతులకు నీళ్ళు ఇవ్వడమే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యాన రైతులకు ఉన్నటువంటి భూముల విలువ 6 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు ఉన్నటువంటి భూముల విలువ 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలకు సుమారు కొన్ని కొన్ని సందర్భంలో కొన్ని కొన్ని ఏరియాల్లో కోటి రూపాయలు పలికే విధంగా ఈరోజు మార్కెట్ ధరలో పలికే విధంగా ఉందంటే అది కేసీఆర్ గారు సృష్టించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కాదా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నాం. కల్లిబొల్లి మాటలు మాట్లాడుతూ ఉంటే సహించం, ఖబర్దారు రేవంత్ రెడ్డి అని చెప్పి ఘాటుగా హెచ్చరిస్తూ కాళేశ్వరం పేరిట కమిషన్ల పేరిట కేసీఆర్ గారి ప్రతిష్ట దిగజారుస్తామంటే ఊరుకోమని చెప్పి తెలంగాణ ప్రజలు రైతాంగం తిరగబడతారని చెప్పి సందర్భంగా ఘాటుగా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.